భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusamtv YouTube channel. ముందుగా ఆల్రెడీ మన ఛానల్లోనైతే వరిలో కలుపు మందులు ఎలాంటి వాటిని పిచికారీ చేసుకోవాలి, ఎలాంటివి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయనే విషయాలను కూడా మనం చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్పుకునేటువంటి వీడియోలోనైతే వరిలో ఏదైతే ఉందో నాటిన తర్వాత మొగి పురుగు, అదేవిధంగా జింకు ధాతు లోపం అయితే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎలాంటి మందులను స్ప్రే చేయాలి, ఎలాంటి మందులు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ ఇంకా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, ఇప్పుడు ఒకసారి ఒక 20 సెకండ్లు టైం తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితేనే తప్పకుండా లైక్ చేసి మీరు వీడియోని అయితే పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. మన వీడియో కూడా మిగతా రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒక వ్యవసాయ విద్యార్థిగా రైతులకు ఏదో ఒక రకాల సమాచారాన్ని అందిస్తూ ఒక జర్నలిస్ట్ గా ముందుకు సాగాలనే ఉద్దేశంతో నేను ఒక Evusamtv సంస్థను అయితే స్థాపించడం జరిగింది. మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తే ఇంకా కూడా మరిన్ని విషయాలు నాకు శాస్త్రవేత్తలకు సంబంధించి మా అధికారులు వారందరూ కూడా వాళ్ళ టైం తీసుకొని ప్రతి ఒక్క సమాచారాన్ని కూడా అందించేటువంటి ప్రయత్నం అయితే నేను చేస్తాను. ముందుగా మొగి పురుగుకు సంబంధించి ఎట్లా ఉంది పరిస్థితి, ఎలాంటి మందులు వాడుకలో ఉన్నాయి, అదేవిధంగా జింకు ధాతు లోపానికి సంబంధించి ఎలాంటివి ఉన్నాయో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 15 నుంచి 20 రోజులైనటువంటి వరిని మొగి పురుగు ఆశించేటువంటి అవకాశం అయితే 100కు 100% ఉంది. మరి అలాంటప్పుడు ఎలాంటి గ్రాన్యువల్స్ కానీ ఎలాంటి మందులను కూడా పిచికారీ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఎక్కువగా మొగి పురుగు అంటేనే గ్రాన్యువల్స్ వేస్తూ ఉంటారు, గుళికలు. మన భాషలో చెప్పాలంటే గుళికలు వేస్తూ ఉంటారు. ఎలాంటివి ఉన్నాయి మరి మార్కెట్లో అందుబాటులో ఎలాంటివి ఉన్నాయి అంటే ఎఫ్ఎంసి వారి ఫర్టెరా ఉంది, దీన్ని 6 కేజీలను ఎకరానికి. అదామ వారి Barroz, ఇది కూడా 3 kg per ఎకర్కు. పిఐ కంపెనీ వారి వైబ్రెంట్ అనేటువంటి మందు కూడా ఉంది, గుళికలు 5 కేజీలు ఇది ఎకరానికి. నాగార్జున కెమికల్ వారి NaCl వారి కార్టప్ హైడ్రోక్లోరైడ్, ఇది 4G గుళికలను కూడా మనం నామకరణంతో పిలుస్తూ ఉంటాము. ఇదైతే 5 నుంచి 8 కిలోలు ఎకరానికి అయితే సరిపోతాయి. ఇవన్నీ కూడా గ్రాన్యువల్స్. అదేవిధంగా కెమికల్ అంటే లిక్విడ్ ఫార్మాట్ లో ఉన్నటువంటి మందును కూడా మనము చల్లుకున్నట్లయితే కూడా మొగి పురుగును రాకుండా చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అందులో భాగంగా డానిటాల్ అనే మందును కూడా 500 ml per ఎకరుకు మనము ఈ ఇసుకలో కలిపి చల్లుకున్నట్లయితే కూడా, ఇసుకలో కానీ యూరియాలో కానీ కలిపి చల్లుకున్నట్లయితే కూడా మొగి పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తద్వారా పంటను మనం కాపాడుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అదే విధంగా గుళికలు అయిపోయింది, కొన్ని లిక్విడ్ ఉంది, మనం చల్లుకునేటి అయిపోయింది. తర్వాత స్ప్రే చేసేటువంటి మామూలుగా ఒక సర్టెన్ స్టేజ్ వచ్చిన తర్వాత కూడా మనము కొన్ని మందులను పిచికారీ చేసుకుంటే బాగుంటుంది. అందులో కొరాజెన్ అనేటువంటి మందు కూడా ఉంది. ఇది 60 నుంచి 80 ml per ఎకరుకు. బేయర్ కంపెనీ వారి Vayego, ఇది కూడా 100 ml per ఎకరుకు. Incipio సింజెంటా వారిది ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్ లో విపరీతంగా అమ్ముడుపోతున్నటువంటి ఒక కెమికల్ గా చెప్పుకోవచ్చు. ఇది 120 ml ను పర్ ఎకరానికి చొప్పున కూడా కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కూడా మనకు సమర్థవంతంగా మొగి పురుగును రాకుండా చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఏ వరి అయినా కానివ్వండి, అది సన్న వరైనా దొడ్డు వరైనా ఏ వరైనా కూడా మొగి పురుగు అనేది సోకుతుంది. కాబట్టి ఇలాంటి మందులు స్ప్రే చేయడం వల్ల కూడా ఎంతో కొంతవరకు అయితే మనము అరికట్టేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా మొగి పురుగును అరికడితే మనము కొంచెం ముందు అడుగు వేసినట్లనే మనకు రైతులందరూ చెప్తా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వరిలో ఇప్పుడంతా కూడా ఇది ఆల్మోస్ట్ ఒక 10 days అనుకోండి, ఇది కూడా మనం కరెక్ట్ సిచ్యువేషన్ లో చేస్తున్నాము. ఈ వీడియో కూడా చాలా మంది రైతులకు యూజ్ అవుతుంది. ఇందులో చాలా మటుకు ఆకులు కూడా కొన్ని కొన్ని ఎర్రగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇది జింకులాదు లోపంగానైతే మనం చెప్పుకోవచ్చు. ముందుగా అయితే దీనికన్నా ముందే మనము దమ్ము చేసుకుంటప్పుడు, దుక్కి చేసుకుంటప్పుడు అందులో జింక్, చిలేటెడ్ జింక్ కానివ్వండి చల్లుకుంటే మనకు కొంచెం బాగుండేది. ఎందుకంటే జింకు ధాతు లోపాన్ని కూడా సవరించుకోవచ్చు ముందుగానే. కానీ సరే మనం వేయకుండా కూడా జింకు వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనకు మార్కెట్ లో కూడా ఇండోఫిల్ వారి Z78 అనేటువంటి మందు అయితే మనకు అందుబాటులో ఉంది. ఇది 500 గ్రాములు అర కిలో ఎకరానికి. అదేవిధంగా ఎఫ్ఎంసి వారి జెనెట్రా 250 మిల్లీలీటర్ను పిచికారీ చేసుకున్నట్లయితే సపరేట్గా అదైనా చేసుకోవచ్చు, లేకపోతే ఇదైనా చేసుకోవచ్చు. మనకి ఏదైతే మనకు అందుబాటులో ఉందో దాన్ని చేసుకుంటే మనకు జింకు ధాతు లోపాన్ని కూడా మనం సమర్థవంతంగా అరికట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మొగి పురుగు అదేవిధంగా ఇలాంటి ధాతు లోపాలు వస్తున్నాయి కాబట్టి ఈ రెండింటి గురించి ఇన్ఫర్మేషన్ సేకరించి మీకైతే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోను 10 మంది రైతులకు షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. లైక్ చేసినాకనే మీరు వీడియోను ఎడిఎస్సి ప్రయత్నం చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో 10 మంది రైతులకు షేర్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ నేను మీ వ్యవసాయ విద్యార్థి Randhir Vengala. Thank you so much.